నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ఆధ్యాత్మికంగా సాధకుడు పాటించాల్సిన కొన్ని నియమాలు ఏంటి అంటారు?
అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నా కూడా దానికి కొన్ని విధి విధానాలు, నియమాలు ఉంటాయి కదా, రూల్స్ అని.
ఉమ్. ఆ.
ఇప్పుడు స్కూల్లో స్టూడెంట్ కంటే మ్యాక్సిమం టైం తన డే మొత్తంలో చదువుకోవాలని అట్లా అట్లా సాధకుడు మనకి నాలుగు వర్ణాశ్రమాల్లో ఉన్న వాళ్ళు సాధకులు ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు నాలుగు వర్ణాశ్రమాలు అంటే ఏంటి? బ్రహ్మచర్యం, వా గృహస్థు, వానప్రస్థం, సన్యాసం.
ఉమ్.
అంటే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు మరి ఎంత మహానుభావులు ధ్రువుడు, ప్రహ్లాదుడు లాంటి వాళ్ళు ఎంత చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మోక్షం పొందారు భగవంతుడిని తెలుసుకుని కదా.
ఆ.
అంటే ఇంటి నుంచి మనం ఎప్పుడైనా బయలుదేరినప్పుడు మళ్ళీ తిరిగి మన ఇంటికి వెనక్కి ఎప్పుడు రావాలా, ఎప్పుడు వస్తామా అని ఎలా ఎదురు చూస్తూ ఉంటామో, అలాగే ఈ జన్మ తీసుకుని వచ్చాక సాధకుడు అంటే ఎవరైతే తనేమిటి, ఎందుకు వచ్చాడు అని తెలుసుకోవాలనుకుంటారో అట్లాంటి వాళ్ళు మళ్ళీ నేను భగవంతుడిని ఎప్పుడు చేరాలి అని చెప్పి ఆతృతతో ఉంటారట.
ఉమ్. ఓకే.
ఈ ప్రపంచం ఏంటంటే భగవంతుడికి కంప్లీట్గా, భగవంతుడి మాయ కానీ భగవంతుడికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది.
స్పీడ్గా
ఇది మనని ముంచేస్తూ ఉంటుంది అనమాట మాయలో.
ముంచేసి ఉంటుంది. ఓకే.
అందుకని తెలివైన వాడు ఏం చేస్తాడు, ఈ మాయలో పడకూడదు. ఇప్పుడు కుక్కకి ఏదైనా ఒక బిస్కెట్ వేసామనుకో, అదేం చేస్తుంది, మామూలుగా చేయాల్సిన పని మర్చిపోయి ఆ బిస్కెట్ వెంట పరిగెడుతుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఈ ప్రపంచం మనకి మాయ చూపించే బిస్కెట్లు వేసేలాంటిది అనమాట ప్రపంచం.
ఓకే.
అయితే మనం ఈ ఇక్కడ ఆగిపోతామా తెలివైన వాళ్ళలాగా? అంటే ఇది చెప్పుకోవాలంటే హనుమంతుడి గురించి చాలా చక్కగా చెప్తారు. హనుమంతుడు చాలా ఉత్తమమైన భక్తుడు ఎందుకయ్యాడు రాముడికి అని.
ఉమ్.
తన సీతాన్వేషణలో వెళ్తున్నప్పుడు ఎంతమంది మధ్యలో అడ్డం పడి మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళు అని చెప్తారు. సముద్రుడు, తర్వాత వేరే వేరే వాళ్ళందరూ. ఆగడు. తను ఏమంటాడంటే, నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, నేను అది కంప్లీట్ చేసుకుని ఎంత తొందరగా రాముడి దగ్గరికి వెళ్తే తప్ప నాకు ఇప్పుడు, అందుకని నేను ఆగను, ఇప్పుడు నేను వెళ్ళిపోయి ఆ పని పూర్తి చేసిన తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు వస్తానంటాడు.
ఉమ్.
అంటే వివేక్ అనేవాడు ఏం చేస్తాడు, తనకి చేతిలో డిస్టర్బ్ అవ్వడు.
మధ్యలో డిస్ట్రాక్ట్ చేస్తారు.
తన గోల్ ఏంటి, ఆ గోల్ అందుకోవడానికి మధ్యలో ఏమేమి వస్తున్నాయో ఆ డిస్ట్రాక్షన్స్ అన్నీ దూరం పెట్టుకుంటాడు కదా.
ఉమ్. గోల్ అయింది. ఓకే. అవును.
అది నీకు అకాడమిక్స్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా ఇదే మార్గం.
ఉమ్.
అలాగే సాధకుడు అనేవాడికి కూడా ఎంత తొందరగా మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకోకుండా భగవంతుడి దగ్గరికి తిరిగి వెళ్ళిపోవాలి.
ఉమ్.
జన్మ వద్దు, నాకు విసుగు పుట్టేసింది అంటే ఒకసారి కుక్కలా పుట్టుండొచ్చు, ఒకసారి నక్కలా పుట్టుండొచ్చు, ఒకసారి చిన్న పురుగులా పుట్టుండొచ్చు, మనిషిలాగా ఇన్నిసార్లు పుట్టాం, ఎన్నిసార్లు పుట్టామో మనకు తెలియదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎన్నెన్నిసార్లు పుడతాం, ఎలా పుట్టినా ఇంతేగా.
అంతే.
కాబట్టి ఇంకా పుట్టుక అనేది లేకుండా ఉండేట్టు చేయాలనే ఒక వేదాంతం విరక్తి వాళ్ళకి కలుగుతుందనమాట.
ఉహుం.
ఆ సాధకుడు ఏం చేస్తాడు, నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి మళ్ళీ వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడు నాకు ఒక పదహారు రకాల గుణాలు నాకు చంద్రుడికి ఎలా కళలు ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఆ పదహారులో నాకు ఒక రెండు తప్ప, బుద్ధి మనస్సు తప్ప మిగిలినవన్నీ కూడా నాకు వీక్నెసెస్సే.
ఉమ్.
అంటే ఎట్లాంటివి, కామక్రోధ లోభమోహాలు, తర్వాత అహంకారం ముఖ్యంగా.
అవును. ఉమ్.
ఆ అహంకారం ఎంత డేంజరస్ అంటే అందులో కూడా మళ్ళీ మూడు రకాలు ఉన్నాయంటారు.
ఏది సాత్విక అహంకారము, రాజసిక అహంకారము, తామసిక అహంకారం అని.
త
అన్నిట్లోకి కొంచెం లెస్ డేంజరస్ సాత్విక అహంకారం. కానీ అది కూడా మన్ని కిందకి, how the mighty fall అని ఇట్లాంటివన్నీ గ్రేట్ బుక్స్ ఉన్నాయి.
అవును.
వెస్ట్రన్ వాళ్ళు కూడా, వెస్ట్రన్ ఫిలాసఫర్స్ కూడా నమ్ముతారు దీన్ని.
హ్మ్.
అందుకే చెప్తారు వాళ్ళు, ఎంత పైకి ఎదుగుతూ ఉంటే అంత ఒదిగి ఉండడం నేర్చుకోకపోతే పైనుంచి పడ్డామంటే దెబ్బ కూడా చాలా తీవ్రంగా తగులుతుంది.
ఒదిగి ఉండను. హ్మ్. అవును. మళ్ళీ కోలుకోలేము.
అహంకారంతో మనకి కోలుకోలేం, మళ్ళీ లేవలేము.
అవును.
అలా అహంకారం ఎలా ముంచేస్తుంది. ఎప్పుడు ఆల్వేస్ కాన్స్టెంట్లీ నేను అహంకారంతో బిహేవ్ చేస్తున్నానా, యాటిట్యూడ్ నాది ఎట్లా ఉంది, సో నేను వేరే వాళ్ళని హింసిస్తున్నానా, నా నేను ఒక్కడనే బతికుండడం కోసం నేను ఒక్కడనే అన్నీ నాకే కావాలి అనే ఒక ఈ మెంటాలిటీతో నేను అందరివి నాకే కావాలి అని చెప్పి తీసుకుంటున్నానా, నేనే ఉండాలి, ఇంకెవ్వరిని ఉండకూడదు, నేను ఒక్కడిని హాయిగా ఉంటే చాలు, నా ఒక పొట్టకి శ్రీరామ రక్ష, నేను తింటే నేను బాగుంటే చాలు, నేను మహా అయితే నా ఫ్యామిలీ, అట్లా అనుకోవడం అనేది తప్పు అని గ్రహించుకుని అవతల వాళ్ళని మనం మాటలతో కానీ ధర్మం చదువుతూ ఉంటే నిజంగా కొన్ని మనకి స్క్రిప్చర్స్ అందుకే పెట్టారేమో, మనకి రామాయణం కానీ భారతం కానీ భాగవతము, భగవద్గీత, దేవి భాగవతం ఇలాంటివన్నీ చదువుతున్నప్పుడు మనం ఎంత దూరంగా ఉన్నామో పర్ఫెక్షన్ నుంచి అనిపిస్తుంది.
హ్మ్. ఉంది. ఏం హ్మ్. నాకే కావాలి, నేనే ఉండాలి హైలో అన్నట్టు. హ్మ్. తిను బావుంది సార్. హ్మ్. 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 అవును.
మనం అసలు తెలుసుకోవట్లే కూడా, అంటే అరే ఇంత ఇంత పక్కకు వచ్చేసామని.
అవును.
సో మనం ఏంటంటే ఎక్కడో అక్కడ ఒక స్టెప్ పాజ్ చేసి వెనక్కి తీసుకుని మళ్ళీ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆ పర్ఫెక్షన్ సైడ్ వెళ్ళకపోతే ఎప్పటికీ కూడా మనకి ఇంకా ముక్తి లేదు.
హ్మ్.
అంటే మనం అసలు తెలుసుకోలేమన్నమాట.
అవును.
మళ్ళీ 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 పునరపి జననం పునరపి మరణం అవుతూ ఉంటుంది.
హ్మ్.
అందుకని అంటే దీనికి చెప్పడానికి ఏం చెప్తారు, ఈ అహంకారం ఇవన్నీ వదిలించుకోవాలి అని అంటే చిన్నది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఓ గురువుగారు ఉన్నారట.
హ్మ్.
ఆ గురువుగారు వాళ్ళ శిష్యులందరికీ మామూలుగా అన్నీ నేర్పిస్తున్నారు. సరే ఒకటేదో వాళ్ళకి యజ్ఞము అవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞంకి కావాల్సిన సమిధలు అంటే ఈ కర్రపుల్లలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకురమ్మని చెప్పారు.
హ్మ్. హ్మ్.
విపరీతమైన వాన, మొన్నాడు పొద్దునేమో యజ్ఞం ఉంది.
హ్మ్.
ఆ యజ్ఞంకి శిష్యులందరూ బయలుదేరి వెళ్ళి అడవిలోకి వెళ్ళి కట్టెలన్నీ కొట్టి నెమ్మదిగా అందరూ మోపుది. ఇంతలో వాన చాలా పెరిగిపోయి వాళ్ళందరూ దాన్ని తల మీద పెట్టుకుంటే అవన్నీ తడిసిపోతాయి తిరిగి రావాలంటే.
అవును.
ఆ మధ్యలో నది కూడా ఉంది, ఆ నదిలోంచి ఇవన్నీ తల మీద పెట్టుకుని రావాలి.
హ్మ్.
అందరూ ఏం చేశారు, అమ్మో రేపు పొద్దున గురుపత్ని మరి ఇవి మండకపోతే మళ్ళీ కష్టం కదా మనకి యజ్ఞంకి, అందుకని తడవకుండా తీసుకెళ్ళాలి.
అవును.
గురువుగారు సాయంత్రం లోపల వెళ్ళకపోతే మరి మనకి పాఠం పోతుంది, గురువుగారు కూడా మళ్ళీ తొందరగా వచ్చేయమన్నారు.
హ్మ్.
ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తారు. యజ్ఞం వాన తగ్గితే వెళ్దామని చెప్పి అలా నుంచుంటారు. సరే ఒక శిష్యుడికి ఏంటంటే గురువుగారు రమ్మన్నారు, సాయంత్రం లోపల వెళ్ళిపోవాలి, పనికి మనం లేట్ చేయకూడదు, ఇంతే.
హ్మ్. వెళ్ళిపోవాలి. హ్మ్.
అంటే గురువు చెప్పింది తూచా తప్పకుండా ఫాలో అవడమే తనకి తెలుసు.
తెలుసు.
అప్పుడు ఇంకేం చేస్తాడు, సరే ఇంకా ఏదో ఒకటి అని చెప్పేసి గురువుగారి నామం జపించుకుంటూ ఆ నదిలో కూడా అలాగే తన అంగవస్త్రం తీసి దానికి కట్టేసి తల మీద పెట్టుకుని జాగ్రత్తగా కొంచెం తడవకుండా ఇలాగా చేతిలో అలాగా గబగబా గురువుగారి నామం పట్టుకుని వచ్చేస్తాడు.
అన్నీ. హ్మ్. చేతిలో. హ్మ్.
వచ్చేసరికి చేరతాడు, పెద్దగా ఏదో కొంచెం చినుకులు పడ్డం, పెద్ద ఏం తడవవు.
హ్మ్.
ఏం ఏమైందిరా ఇలా వచ్చేసావేంటి ఇంత వానలో ఒక్కడివే వచ్చావు, మిగిలిన వాళ్ళందరూ ఏమయ్యారు అంటే వాళ్ళందరూ ఇంకా వానగా ఉందో అవి తడిసిపోతాయని అక్కడ ఆగారు గురువుగారు. మీరు నాకు ఇలా చెప్పారు కదా, అందుకని మీది నాది తారక మంత్రం, మీరు ఒక మాట చెప్పారు అంటే మిమ్మల్ని తలుచుకుంటూ మీకు భగవంతుడికి తేడా లేదు కదా, సో మీరు ఇంకా చెప్పారు అంటే నాకు మీరు చెప్పిన మాట తీసుకుని మిమ్మల్ని మీ మంత్రం మీ నామ మంత్రం చేసుకుంటూ నేను అలా వచ్చేసాను అంటే చాలా ఆశ్చర్యపోతాడు.
తేడా లేదు. ఓకే. హ్మ్. హ్మ్.
అమ్మో ఇంత వీడు వచ్చాడంటే తనకు కొంచెం అహంకారం వస్తుంది గురువుకి.
ఓకే.
గురువుకి అహంకారం వచ్చి ఓకే సరే పాపం మిగిలిన పిల్లలందరూ రాలేదు, వీడేమో ఒక్కడు వచ్చేసాడు నా మంత్రం చెప్పుకుంటూ అని చెప్పేసి నేను కూడా వెళ్ళి పిల్లలందరినీ మిగతా వాళ్ళని కూడా తీసుకొస్తానని చెప్పేసి వెళ్తూ వెళ్తూ తనని తన మంత్రం చేసుకుంటూ వెళ్తాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు శిష్యుడు ఏం చేశాడు, గురువుని మంత్రం చేసుకుంటూ వెళ్ళాడు.
మంత్రం చేసుకుంటూ వస్తే ఇప్పుడు గురువు గురువుని
తనేం చేశాడు, నేను ఇంత గ్రేట్ నా మంత్రం చేసుకుని వాడు వచ్చాడు కాబట్టి నా మంత్రం ఫలించింది అనుకుని తనని తను స్తుతించుకుంటూ మంత్రం నేనే గొప్పవాణ్ణి అనే మంత్రం చెప్పుకుంటూ వెళ్తాడు, మునిగిపోతాడు.
హ్మ్.
ఇది స్టోరీ.
ఓహ్!
అంటే అది ఏం చెప్తోంది, మరి గురువుగారు ఎంత గ్రేట్ అయి ఉండాలి ఈనాడు నుంచి శిష్యులందరికీ కూడా చెప్పారని. నాలెడ్జ్ ఎంతైనా ఉండని, యాటిట్యూడ్ ఏదైనా కానీ, కానీ మనకి గనక ఆ అహంకారం ఏదైతే ఈ సిక్స్ వైసెస్ మనని వెనక్కి లాగుతున్నాయో, సాధకుడు అనేవాడు ఎప్పటికప్పుడు జాగరూకతతో ఉండి వాటిని ఒక్కొక్క దాన్ని ఓవర్కమ్ అవ్వలేకపోతే గనక మునిగిపోతాడు అని చెప్పడానికి ఈ స్టోరీ చెప్తుందనమాట.
హ్మ్. లాగుతుంది. హ్మ్. వావ్!
అందుకని సాధకుడు అనేవాడు ఎప్పుడూ కూడా చాలా అలర్ట్గా, అవేర్గా, చాలా కాన్షియస్గా ఉండాలి.
అవేకా. హ్మ్.
అంటే ఏదైనా ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు కూడా తన బిహేవియర్ ఎలా ఉంది అంటే స్టాండర్డ్ ఏంటి, దాని నుంచి నేను ఇప్పుడు చేసిన దాన్ని కనీసం కొంచెం యాక్సెప్టబుల్ నామ్లో ఉన్నానా.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఈ మనసు అనేది చాలా చిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది కదా, ఈ మనసు చేసే దీంట్లో నేను కూడా ఆ మాయలో పడిపోయి వీళ్ళలాగే నేను కూడా వేరే వాళ్ళని అపార్థం చేసుకోవడము, అందరినీ తూలనాడడము, లేకపోతే బాధ పెట్టడము ఇట్లాంటివన్నీ చేస్తున్నానా, నాది కాని వస్తువు తీసుకుంటున్నానా, దయాదాక్షిణ్యం లేకుండా ఉంటున్నానా.
బిహేవ్ చేస్తుంది. హ్మ్. హ్మ్. తోలు.
అసలు ఒక్కొక్క యుగానికి కొన్ని కొన్ని ధర్మాలు చెప్పారు.
అవును.
కలియుగంలో ఏం చెప్పారంటే మనిషి అనేవాడికి నాలుగు దాలు ఉంటే చాలట, దయ, దానం, ఇట్లా ఒక నాలుగు చెప్పారనమాట.
హ్మ్.
అంటే ఆ దయాగుణం, సహనము ఇలాంటివి లేకపోతే ఏమవుతుందంటే ఇంకా మనిషి అనేవాడికి అర్థం లేదు కదా, అర్థమే లేదు, మనస్సు అనేది లేకపోతే.
ఓకే. అర్థం లేదు. అవును.
అందుకని సాధకుడు ఏం చేయాలి, బుద్ధికి మనస్సుకి ఎప్పుడూ కూడా దగ్గరగా ఉండేటట్టు.
హ్మ్. దగ్గరగానే.
బుద్ధి ఒకవైపు చెప్తూ ఉంటుంది, మనస్సు ఇంకోవైపు.
అవును.
అంటే శ్రేయస్సు ఒకటి చెప్తుంది, ప్రేయస్సు ఒకటి చెప్తుంది.
ప్లేస్.
సాధకుడు ఎప్పుడు ఏం చేయాలి, శ్రేయస్సు ఏంటో అదే చేయాలి.
హ్మ్.
ప్రేయస్సు అంటే ఏంటి, మనకి ఇష్టమైనది.
ఇష్టమైంది.
ఎట్లా అయితే ఇప్పుడు మనం స్వీట్స్ ఇష్టం అని చెప్పేసి రోజు స్వీట్ తింటే ఒంటికి ఎలా మంచిది కాదు కదా.
కాదు. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు శ్రేయస్సు ఏంటి, స్వీట్ అనేది ఇప్పుడు ఈ రోజుల్లో మనకి సైన్స్ కూడా ఏం చెప్తోంది, వైట్గా ఉండేవన్నీ కూడా హెల్త్కి మంచిది కాదు, డేంజరస్ అవి.
హ్మ్.
కాబట్టి వైట్ షుగర్ అనేది క్యాన్సరస్, పాయిజనస్ అని చెప్తోంది. నీకు తెలిసినప్పుడు నువ్వు షుగర్ ఎందుకు తింటున్నావు, తినకూడదు కదా.
తినకూడదు.
కాబట్టి నీకు శ్రేయస్సు నీకు ముఖ్యం అయితే గనక నువ్వు ప్రేయస్సుని వదిలేస్తావు.
హ్మ్.
ఇప్పుడు మొమెంటరీగా నీకు నోట్లో వేసుకునే ఒక చిన్న నాలుకకి నీకు అది ఆనందం కలిగించవచ్చు, అది లోపలికి వెళ్ళి తర్వాత ఉండే ఎఫెక్ట్ ఎవరు ఫేస్ చేయాలి, నువ్వే కదా.
కానీ తర్వాత ఎఫెక్ట్ అయితది. మనమే. హ్మ్.
కాబట్టి బుద్ధిమంతుడు ఎలా ఉంటాడు సాధకుడు అనేవాడు ఇంకా కొంచెం ఎక్కువ. ఇప్పుడు మనకి మహాకుంభ జరుగుతోంది, అసలు కొంతమంది వెళ్ళొచ్చిన వాళ్ళు గనక అక్కడున్న విశేషాలు, కలిసిన మహానుభావులు వాళ్ళ ఇది చెప్తుంటే, మనం రోజుకు మూడు సార్లు తింటామే, ఆకలేస్తే ఇంకోసారి కూడా ఏదైనా స్నాక్ తింటాం.
అవును. హ్మ్.
వాళ్ళందరికీ ఎందుకు ఆకలి ఉండదు?
హ్మ్.
ఎక్కడెక్కడో ఉంటారు కదా, ఏం తినరు కదా, ఎవరు మనలాగా అలాగే ఇల్లు ఎక్కడంటే అక్కడ అలా అడ్జస్ట్ అయిపోయి ఉండిపోతారు.
ఆ!
ఇలాంటి ముఖ్యమైనమైనప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తోంది అంటే వాళ్ళ మైండ్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తోంది కదా.
హ్మ్. హ్మ్.
అంటే నేచర్ని అర్థం చేసుకుంటూ ఒక సాధకుడుగా ఒక డివైన్ ఇన్స్ట్రక్షన్ ఏదైనా వాళ్ళకి వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసి దాని ప్రకారంగా వాళ్ళు ముందుకెళ్ళాలి అనేది ఎంత బాగా ఎవరు చెప్పకుండా, వాళ్ళకేం టీవీలు లేవు, వాళ్ళకేం మొబైల్ ఫోన్స్ లేవు, ఏమీ లేవు.
ఇన్‌స్ట్రక్షన్. మొబైల్స్ లేవు. హ్మ్.
ఎలా తెలుస్తుంది మరి?
ఎలాంటి నెట్‌వర్క్ లేదు.
ఏమీ లేదు.
హ్మ్.
కానీ అంటే ఒక హయ్యర్ ప్లేన్తో గనక మన మైండ్ అన్నీ కూడా అటాచ్ చేసి ఉంచుకోగలిగితే, వైఫై ఆన్ ఉండి సిగ్నల్స్ అన్నీ మనకి లోపల ఇంట్యూషన్ రూపంలో మన అంతరాత్మ మనకి బోధిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అంతరాత్మని గనక మనం విని ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఏ గురువు కూడా అక్కర్లేదు. సాధకుడు అనేవాడు చిన్న చిన్నగా ఒకదాని నుంచి ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్ దాటి ముందుకు వెళ్తాడు అని.
యాహ్! చిన్ హ్మ్.
ముఖ్యంగా మనం ఈ సొసైటీలో ఈ రోజుల్లో ఉంటున్నాం కాబట్టి అహంకారము, తర్వాత అవిద్య, మళ్ళీ వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, లోభం, డంభం, మదం, మాత్సర్యం ఇట్లాంటివన్నీ కూడా దూరం చేసుకుని కనీసం ఒకటి ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు ఎవరితో అయినా కొట్లాడినప్పుడైనా కూడా ఎవరిది తప్పు, సరే నాది తప్పు కాకపోయి ఉండొచ్చు, కానీ అవతల అతను అది అర్థం చేసుకునే స్థితిలో లేడనుకో లేడనుకో మనమే తగ్గడంలో తప్పు లేదు కదా.
హ్మ్. హ్మ్. లేరు. హ్మ్.
అప్పుడు తర్వాత తను ఆలోచించుకుంటాడు, నేను గెలవాలి, నాదే కరెక్టు అనే అహంకారం చూపించాలి అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఎక్కువైపోతుంది, చిలికి చిలికి గాను అని.
అవును. ఇంకా ఎక్కువవుతుంది. హ్మ్.
ఇప్పుడు వచ్చే చాలా రకాల గొడవలన్నిటికీ అందుకే వివేకి ఎప్పుడూ కూడా సైలెన్స్ is golden అని అందుకే అంటారు. మాట్లాడు మాట్లాడకుండా దాని గురించి ఆలోచించి ఇంట్రోస్పెక్ట్ చేసుకుని ఒక డెసిషన్కి రాగలిగితే సాధకుడు చక్కగా ఉన్న స్థితి నుంచి ముందుకు వెళ్తాడు.
అవును.
చాలా చిన్న మాటలు, అంటే పెద్ద పెద్దవి మనం మన వర్ణాశ్రమం మనం ఉన్నది గృహస్థు ఆశ్రమంలో ఉన్నాం.
మనం
మనం ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఆదరించాలి, ఎవరికి పెట్టకుండా ఎలా తినకూడదు, మన గెస్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా పెట్టాలి.
హ్మ్. పెట్ అవును. పెట్టాలి.
Live and let live. నేను నేను ఎలా ఉంటున్నానో పక్కన వాడిని కూడా బతకడానికి అంత అంతే అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
ఇలాంటి చిన్న ధర్మాలు ఏదైతే ఉన్నాయో తర్వాత ఎవరి గురించి వాళ్ళ యాబ్సెన్స్లో మాట్లాడుకోకుండా ఉండాలి.
హ్మ్.
కామెంట్ చేయడం కానీ, వాళ్ళని హర్ట్ చేయడం కానీ, మాటలతో కానీ. కొంతమంది అహంకారం అన్నప్పుడే ఇంకో మాట గుర్తొస్తుంది, సాధకులు మేము చాలా పారాయణాలు చేస్తాం, మాకు చాలా స్తోత్రాలు తెలుసు అని చెప్తూ ఉంటారు.
ఆ!
మంచిదే, కానీ ఆ నాలెడ్జ్ ఇస్తున్న అహంకారం ఎంత పెరిగిపోతుందంటే వీళ్ళకి ఏమంటారు, మీరు ఈ పూజ చేస్తున్నారంటే అయ్యో ఇలా చేస్తున్నారేమిటి, ఇది ఇట్లా చేయకూడదు కదా, అయ్యో ఇలా తప్పు చేస్తున్నారేంటి అంటారు.
హ్మ్. అవును. చేస్తున్నారేంటి? హ్మ్.
అప్పుడు అవతల వాళ్ళు ఎలా నొచ్చుకుంటారు
అది నిజంగా ప్రాబ్లమ్ అయిపోయిందేమో! నిజంగా తప్పు చేస్తున్నామేమో అని లో అయిపో
దీనివల్ల మొత్తం, అయ్యయ్యో ఇలా చేయకూడదండి అసలు మీకు ఎవరు చెప్పారో కానీ అంటారు.
హ్మ్.
వీళ్ళకేం తెలుసు, అలాంటప్పుడు ఇలాంటి మాట ద్వారా చేసే కర్మలు కూడా చాలా ఉంటాయట.
అవును.
అవి మళ్ళీ వెంటాడి వెంటాడి మళ్ళీ మళ్ళీ మనం దాన్ని కష్టపడాల్సి వస్తుంది.
హ్మ్. కష్టపడాలి.
మనం ఎవరికి ఏం చెప్పకూడదు, ఎందుకంటే ప్రతి మనిషికి భగవంతుడికి ఉన్న ఈక్వేషన్ ఏంటో, వాళ్ళ ఆర్త ఏంటో, వాళ్ళకి ఇంటెన్షన్ ఏంటో మనకు తెలియదు.
హ్మ్.
ఎందుకు చేస్తున్నారో వాళ్ళ పని అనేది అది వాళ్ళకే వదిలేసి భగవంతుడు వాళ్ళకి ఆ బుద్ధి ఇచ్చాడు, ఆ బుద్ధి ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
మన అడగలేదు కదా ఎట్లా చేయాలి ఏమిటి అని.
అవును.
అడిగితే తెలిస్తే ఇలా చెప్పింది శాస్త్రం అని చెప్పు, అంతే.
హ్మ్. అంతే.
తెలియకుండా నువ్వు అన్నీ నాకే తెలిసినట్టుగా అహంకారం, ఇంకా నువ్వే నేర్చుకోవాల్సింది చాలా ఉంది, నీకు అసలు ఏం తెలుసని మనం ఇంత మొత్తం అందరికీ కూడా కర్తృత్వం అంతా నాకే తెలుసు అనుకుని చెప్పే అహంకారం పెట్టుకోవడము.
అవును.
ఆ గురు పీఠం అనేది చాలా డేంజరస్. గురువులు మారుతూ ఉంటారు, కానీ ఆ పీఠం మీద మనం కూర్చున్నప్పుడు మనం చెప్తున్న మాటని కొన్ని ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తున్నాం ప్రసార మాధ్యమాల్లో కూడా కొంతమంది పెద్దవాళ్ళని టార్గెట్ చేసి ఎట్లా అన్పాపులర్ చేయాలని చూస్తున్నారో చాలా రకాలుగా.
పీఠం. హ్మ్. అవును.
ఆ పేరు తేవడము గొప్పే, ఆ పేరు పైనుంచి కిందకి కిందకి లాగడం కూడా ఈజీనే, అంత ఈజీనే, ఒక్కొక్క క్షణంలో అయిపోతుంది.
పె ఈజీ. హ్మ్.
ఇంత ట్రాన్సియంట్, ఇంత టెంపరీ మొమెంటరీగా ఉండే పేరు కోసం అను కాదు పాకులాడుతున్నది కదా.
అదే. అవును.
ఎంత తక్కువ టైం అసలు ఇవన్నీ. మనం అనుకుంటాం ఇవాళ ఒక్కరోజు మనం ఇవాళ ఈ సంవత్సరంకి సపోజ్ ఏదో కాంపిటీషన్ పెట్టారు, సపోజ్ బ్యూటీ ప్యాజెంట్ అని అనుకుందాం, ఒకటి ఎవ్రీ ఇయర్ అవుతూ ఉంటాయి కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న బ్యూటీ ప్యాజెంట్లో విన్నర్ ట్వంటీ ఫైవ్కి నో మోర్ వ్యాలిడ్ కదా ఆ ఇయరే అప్పుడు ఆ టైంలో.
హ్మ్. నో మోర్ వాల్యూ. అవును. అప్పటికే. అవును.
నెక్స్ట్ మళ్ళీ ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు వస్తారు, ఇలా ఎప్పుడు కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్.
కంటిన్యూ.
నేనే ఎప్పుడు అన్నిట్లోనూ ముందుంటాను అనేది లేదు ఈ కాంపిటీషన్లో వీటిల్లో.
హ్మ్.
నువ్వు ఇవాల్వ్ అయ్యి ఇంకా ఇంకా నేర్చుకుంటున్న కొద్దీ నాకు తెలిసింది చాలా తక్కువ అని గ్రహించుకోగలిగితే, తెలుసుకోవాల్సింది చాలా ఉంది, నాకు తెలిసింది చాలా తక్కువ, అరే జీవితం అంతా వ్యర్థమైపోతుంది ఇలాంటి కాలక్షేపాలతో, ఇది కాదు నేను ఇంకా తెలుసుకోవాల్సింది, మౌనంగా ఉండాలి, నా లోపల నాకేమిటి అంతరాత్మ చెప్తోంది, నేను ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి, సంఘానికి నేను చేసేది ఏమైనా ఉందా, కుటుంబానికి నేను చేసేది ఏమైనా ఉందా, నేను ఎవరికి ఇబ్బంది లేకుండా నాకు నేను ఇబ్బంది పెట్టకుండా బతకడానికి నేను ఏం చేసుకోవాలి, ఇలాంటివి కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నప్పుడే నిజమైన సాధకుడు అవుతాడు.
తెలుసుకోవాల్సింది చాలా ఉంది. హ్మ్. చేసేదేమైనా ఉందా? హ్మ్.
ఎందుకంటే మనకి బ్రహ్మర్షి మహర్షులు అని ఇంతంతమంది విశ్వామిత్రుడు వీళ్ళ గురించి, వశిష్ఠ మహర్షి వీళ్ళందరి గురించి విన్నప్పుడు విశ్వామిత్రుడికి ఎన్ని జన్మలు ఎన్ని ఏళ్ళు పట్టింది వశిష్ఠుడు దగ్గరికి రావాలని అనుకున్నారు, కానీ తన అహంకారం వల్ల కోపం వల్ల ఎంత ఎన్నెన్నిసార్లు తపస్సు అంతా పోగొట్టుకుని వేల సంవత్సరాలు తపస్సు చేసినా పోతూనే ఉండేది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే నీకు లోపల అహంకారం కానీ ఈర్ష్య అసూయ ద్వేషం ఇవన్నీ ఉంటే నువ్వు ఎప్పటికీ కూడా పర్ఫెక్ట్ అవ్వలేవు అనేది ఈ పురాణాలు చదివినప్పుడు మనం తెలుసుకోవాలి.
ఈర్ష్య. హ్మ్. తెలుసుకోవాలి.
సో దేవతలు మునులు వీళ్ళకే అన్నన్నేళ్ళు పట్టినప్పుడు మరి మానవ మాత్రలో మనం ఎంత కష్టపడాలి.
మనకి అవును.
కాబట్టి కలియుగంలో మనకి నామస్మరణే ముఖ్యం అని చెప్పారు కాబట్టి, కష్టమైనవి ఎలాగో మనం చేయలేం కాబట్టి కనీసం మన బిహేవియర్ ద్వారా వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, వేరే వాళ్ళకి నష్టం చేయకుండా, ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తూ, అనవసరంగా దేన్ని వేస్ట్ చేయకుండా ఇట్లా గనక ఉండగలిగితే రెస్పాన్సిబుల్ సిటిజన్గా అంతవరకు గృహస్థికి చాలు అని అనిపిస్తుంది మనకి సింపుల్గా చెప్పుకోవాలంటే.
హ్మ్. హ్మ్. దేన్ని వేస్ట్ చేయకుండా. అనిపిస్తుంది. ఆ! అవును. అవును. చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.